హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మా కస్టమర్ మిత్రులందరికీ ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలతో తెలియజేస్తూ మీ ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు మీకు చూపిస్తున్నటువంటి ఈ ప్రాజెక్టు విజయవాడకు అదేవిధంగా బెంజ్ సర్కిల్కు 10 కిలోమీటర్లు డిస్టెన్స్లో, 10 కిలోమీటర్ బిలోలో లోయెస్ట్ ఇన్వెస్ట్మెంట్తో బెస్ట్ అప్రిషియేషన్ రావడానికి, అదేవిధంగా మంచి అప్రిషియేషన్ తీసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి మా ప్రాజెక్ట్ వచ్చేసి గంగూరులోనే ఉన్నటువంటి మెడోస్ అండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి గంగూరు దగ్గర ఉన్నటువంటి డీమార్ట్ ఆపోజిట్ ఉన్నటువంటి రోడ్డు 2 కిలోమీటర్స్ వస్తుందండి. అదేవిధంగా 100% వాస్తుతో
Welcome to Sunsiri project. Bandar రోడ్లో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న గంగూరులోని 8 ఏకర్స్ ప్రాజెక్ట్ అండి ఇది మిడోస్. ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్ ఎంట్రన్స్ గ్రాండ్ ఆర్చ్, అలాగే 100% vastu, gated community, 40 feet cement roads, overhead water tank, clear title with legal opinion, underground drainage, electricity, tree avenue plantation, underground pipe line for water, well planned residential villa plots. అలాగే ఈ యొక్క వెంచర్కి బ్యాంకు లోన్ కూడా వస్తుందండి. స్పాట్ రిజిస్ట్రేషను, ఎల్పి నెంబర్ వచ్చింది. దీంట్లోని ఇండిపెండెంట్ హౌస్ వెస్ట్ ఫేసింగ్ వచ్చి 183 గజాల్లో 68 లక్షలు, 183 గజాల్లో తూర్పు ఫేసు 70 లక్షలండి. అలాగే ఇక్కడ నుంచి మనం అటు రైట్ సైడు వెళితే గూడవల్లి నుంచి మనం గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు. బస్సు ట్రాన్స్పోర్టింగ్ అన్ని రకాలుగా ఈ సదుపాయం ఉన్నటువంటి ఈ వెంచరు. అలాగే ప్రాజెక్ట్ యొక్క లొకేషన్స్లోని స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, మాల్స్ కానీ అన్నీ కూడా చాలా అడ్వాంటేజెస్ అండి. ఎవరైనా కావాల్సిన వారు ఈ స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. కొన్ని ప్లాట్లు మాత్రమే కలవు.